హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Akhila. Welcome back to Chinni Vlogs. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే గ్రీన్ చికెన్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. గ్రీన్ చికెన్కి మెయిన్గా కావాల్సినవి ఏంటంటే ఒక కప్పు కొత్తిమీర, ఒక కప్పు పుదీనా, ఒక నాలుగు జీడిపప్పు గింజలు, ఒక ఏడు పచ్చిమిర్చి, హాఫ్ కేజీ చికెన్. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చిమిర్చి ముక్కలను వేసుకోవాలి. తర్వాత కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. అలాగే పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కాజు ముక్కలను కూడా వేసేసుకోవాలి. వీటిని ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చికెన్లో ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. అదేవిధంగా హాఫ్ కప్పు పెరుగును కూడా యాడ్ చేసుకొని ఒక టీ స్పూన్ సాల్ట్ను కూడా యాడ్ చేసుకొని ఒక చెక్క నిమ్మకాయ రసాన్ని కూడా అందులో పిండుకోవాలి. ఈ గ్రీన్ పేస్ట్ అంతా చికెన్ ముక్కలకి మంచిగా పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం పైన మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు మ్యారినేట్ చేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని పోసుకోవాలి. ఫ్లేవర్ కోసం రెండు మూడు బగారా స్పైసెస్ని కూడా యాడ్ చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసుకొని కలుపుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయ ముక్కలను మంచిగా ఆయిల్లో మగ్గనివ్వాలి. ఇప్పుడు తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత పసుపును వేసుకొని కలుపుకోవాలి. మ్యారినేట్ చేసిన చికెన్ కూడా అంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆ మిశ్రమాన్ని ఇందులో వేసి మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక ఎనిమిది నిమిషాల పాటు మంచిగా ఉడికించుకోవాలి. ఎనిమిది నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూడండి, చికెన్ చాలా చక్కగా ఉడుకుతుంది. అందులో ఉన్న వాటర్ మొత్తం బయటికి వచ్చేసి ముక్క బాగా ఉడికిపోతుంది. మంచిగా కలుపుకున్న తర్వాత అందులో ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి గ్రేవీ కోసం. వాటర్ వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత స్టవ్ని లో టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తూ ఒక పది నిమిషాల పాటు చికెన్ని మంచిగా ఉడికించుకోవాలి.
చూడండి, ఆల్మోస్ట్ చికెన్ ఉడికిపోయినట్టే. లాస్ట్లో కొత్తిమీర అండ్ గరం మసాలా పౌడర్ని వేసుకొని మంచిగా కలుపుకుంటే రుచికరమైన గ్రీన్ చికెన్ కర్రీ రెడీ. ఎప్పుడు ఒకేలా కాకుండా చికెన్తో డిఫరెంట్ డిఫరెంట్ డెలిషియస్ రెసిపీస్ని ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ గ్రీన్ చికెన్ కర్రీ చపాతీలోకి, అన్నంలోకి, రోటీలోకి రుచి అద్దరిపోతుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే do like, share, subscribe our channel.